ఈ నెల 19వ తేదీన విశాఖలోని రామకృష్ణ బీచ్లో తలసేమియా రన్ నిర్వహిస్తారు. సాయంత్రం 6 గంటలకు ప్రారంభమయ్యే ఈ తలసేమియా రన్లో భాగంగా 10 కిలోమీటర్లు, 5 కిలోమీటర్లు, 3 కిలోమీటర్ల విభాగంలో పరుగు నిర్వహిస్తారు. ఇదే విషయమై NTR trust CEO K Rajendra Kumar మీడియాతో మాట్లాడుతూ ఆ వివరాలను తెలియజేశారు.
May 8 World Thalassemia Day సందర్భంగా విశాఖపట్నంలో మేము ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫు నుంచి తలసీమియా రన్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. కాకపోతే మే 7th నాడు ఆపరేషన్ సింధూర్ జరగడంతో ఆ రన్ని మనం పోస్ట్పోన్ చేసాం. ఇప్పుడు అదే రన్ జూలై 19న విశాఖపట్నం ఆర్కే బీచ్లో సాయంత్రం 6 గంటలకి NTR Memorial Trust managing trustee madam Nara Bhuvaneswari గారి ఆధ్వర్యంలో శ్రీమతి కర్ణం మల్లేశ్వరి గారు, ఒలింపిక్ గోల్డ్ మెడలిస్ట్, చీఫ్ గెస్ట్గా మరియు ఫేమస్ మ్యూజిక్ డైరెక్టర్ శ్రీ తమన్ గారు కూడా ముఖ్య అతిథిగా వచ్చి ఈ కార్యక్రమం తలసీమియా రన్ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇప్పటి వరకు దాదాపు 3000 మంది కంటే కూడా పైగా రన్నర్స్ రిజిస్టర్ చేసుకున్నారు. ఇంకొక 6 రోజులు మాత్రమే మిగిలింది. 5000 స్లాట్లు మాత్రమే ఉన్నాయి. మిగిలిన వారు కూడా ఫర్దర్గా ఈ యొక్క రన్ కోసం ఇందులో పార్టిసిపేట్ చేయడానికి మా యొక్క వెబ్సైట్ ద్వారా రిజిస్టర్ చేసుకోండి. అంతేకాకుండా ఎవరైతే రిజిస్టర్ చేయలేకపోయినా పర్వాలేదు, స్పాట్లో కూడా అప్పుడు కూడా అక్కడ చేసుకోవచ్చు. మీరు రన్లో జాయిన్ కావచ్చు. పెద్ద ఎత్తున మీరందరూ తరలి రండి. ఈ యొక్క తలసీమియా అవేర్నెస్ రన్లో పాల్గొని దీని గురించి అవగాహన పెంచి ఈ తలసీమియాని మనందరం కలిసి కంట్రోల్ చేయాలి. దీనికి మీ అందరికీ ఎన్టీఆర్ తరఫు నుంచి, ముఖ్యంగా NTR trust managing trustee శ్రీమతి నారా భువనేశ్వరి గారి తరఫు నుంచి ఆహ్వానం అందజేస్తున్నాను నేను. మ్యూజికల్ నైట్ కూడా ఉంటుంది. పెద్ద ఎత్తున ఫైర్ వర్క్స్ మ్యూజికల్ నైట్. ఆ మ్యూజికల్ నైట్లో శ్రీమతి సమీరా భరద్వాజ్ గారు వినే ఉంటారు మీరు, good singer, very famous popular singer and actress. ఆవిడ ఈ మ్యూజికల్ నైట్ని కండక్ట్ చేస్తారు. సో మీరందరూ కూడా తప్పకుండా ఇందులో పాల్గొని దీన్ని, ఈ యొక్క మెసేజ్ని ఫర్దర్ క్యారీ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం.
Okay, right sir.
Thank you.